డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్ అనేటువంటి మన ఏదైతే ఏపీ ప్రభుత్వం సీరియస్గా తీసుకుందో, దాని గురించి మన దగ్గరికి విచ్చేసి మనకు వాటి పట్ల అవగాహన కల్పించడానికి ప్రకృతి కుమార్ సారు మన కాలేజీకి ఆప్తమిత్రులు లాంటి వాళ్ళు. సార్ కూడా వచ్చి ఉన్నారు. మీకు తెలియకపోవచ్చు, ఫ్రెష్ అడ్మిషన్ కాబట్టి. ప్రకృతి కుమార్ సార్ మనందరికీ, మీ సీనియర్ పిల్లలకి అందరికీ తెలిసిందే. సో సార్ వాళ్ళు వాటి గురించి చెప్పే ముందు మీ అందరికీ తెలిసిందే, గత రాత్రి మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు ఐటీఐకి సంబంధించి స్నేహశీలి, మనమంటే అభిమానించేటువంటి వ్యక్తి, మన ఆత్మబంధువు అయినటువంటి ఏపీబీ ప్రకృతి కుమార్ సార్ గారు వారి యొక్క సలహాలు, సూచనలు ఇవ్వవలసిందిగా కోరుచున్నాం.
ఈరోజు మన ఐటీఐ కళాశాలకు విశిష్ట గౌరవ అతిథిగా విచ్చేసినటువంటి Venkatagiri prohibition excise circle inspector గారైనటువంటి శ్రీ బి సూర్యనారాయణరావు సార్కి మనందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేయాల్సినటువంటి తరుణం ఆసన్నమైంది. ఎందుచేతంటే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ప్రతిష్టాత్మకంగా, అంటే రీసెంట్గానే, అంటే రీసెంట్ అంటే ఒక 1 మంత్ బ్యాక్ ఈగల్ అనే ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థను, అంటే ఇప్పుడు ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ఈగల్ అంటే ఈ పేరులో నుంచి eagle, the eagle fancy itself resembles and reflects the one animal or bird. ఏంటది? ఈగల్, గద్ద. చూడండి, గద్ద అనేది ఒక సింబాలిక్గా పెట్టారన్నమాట. ఎందుచేతనంటే ఈ యొక్క ఈగల్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ప్రస్తుతం సార్ వాళ్ళు అంటే ప్రొహిబిషన్ ఎక్సైజ్ వారు ఇంకా రకరకాల వింగ్స్ మన ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క కేవలం ఏంటంటే ఈ యొక్క మాదక ద్రవ్యాలు, డ్రగ్స్, ఇంకా ఇతరితర ప్రొహిబిటెడ్ థింగ్స్, అంటే ప్రభుత్వం వారు ఏదైతే మనుషులకు, అంటే సమాజంలో ఉన్న మనుషులకు ఏ పదార్థాలు వాడటం వల్ల, పదార్థాలు అన్నాం, materials which are used for the consumption by our human beings, ఎటువంటి పదార్థాలు వాడటం వల్ల మన యొక్క శరీరానికి, అతి ముఖ్యంగా మన యొక్క మెదడుకు, మన నర్వస్ సిస్టమ్కు, మన యొక్క మజిల్స్ కండరాలకు, అంతేకాకుండా మన యొక్క మెంటల్ క్యాలిబర్కు, అంటే మన మానసిక స్థితి, మన ఎబిలిటీకి, మన బాడీలో జనరేట్ అవుతున్నటువంటి పవర్ బ్యాంక్, ప్రతి ఒక్కరి పవర్ బ్యాంక్ ఉంటుంది, అవునా కదా? వీటన్నిటికీ ఏ పదార్థము వాడటం వల్ల ఎండేంజర్, హాని కలుగుతుందో అటువంటి పదార్థాన్నే డ్రగ్ అంటాం. అంటే డ్రగ్ అంటే మీకు సింపుల్గా అర్థమయ్యేటట్టు చెప్తున్నా. డ్రగ్ అర్థమవుతుంది మీకు, అర్థమైందా? అది not only గంజాయి, heroin, alcohol, liquid which is liquid form, అదే కాదు సార్ చెప్పినట్టు అది పాన్ పరాగ్స్, సిగరెట్స్, ఇవే కాకుండా ఏ పదార్థమైనా సరే ఇంకా ఉన్నాయి. వాటికి అన్నిటికి కూడా మన యొక్క బాడీ అడిక్ట్ కాకుండా డ్రగ్స్ రహిత సమాజాన్ని రానున్న 2025 సంవత్సరంలో పూర్తి స్థాయిలో అణిచివేసి, అనగదొక్కి, ఇంకా కూకటి వేళ్లతో సహా ప్రక్షాళన చేసేందుకు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ఈగల్ అనే ఒక ఇన్నోవేటివ్, ఒక వినూత్నాత్మకమైనటువంటి, ఒక విశిష్టాత్మకమైనటువంటి, ఒక చారిత్రాత్మకమైనటువంటి సంస్థను స్థాపించింది. దీని యొక్క యాక్టివిజము రకాలుగా ఈ యొక్క డ్రగ్స్ అంటే డ్రగ్స్ ఉంటే మాదక ద్రవ్యాలు మన పాకెట్లో పెట్టుకున్నా, మనం వాటిని ఉపయోగించినా, లేదా మనం వేరే వాళ్ళకి దాన్ని ట్రాన్స్ఫర్ చేసినా, లేదా వేరే డ్రగ్స్ అమ్ముతున్న వాడికి మనము డైరెక్ట్ గానో ఇండైరెక్ట్ గానో సహకరించినా, అంటే అబెట్మెంట్, ప్రోత్సహించడం అంట మా భాషలో, అంటే అబెట్మెంట్. అంతేకాకుండా ఆ డ్రగ్స్ అమ్ముతున్న ఆ గ్యాంగ్తో, మోర్ దాన్ టూ, అటువంటి ఆ గ్యాంగ్తో, అటు ఆ సమూహపు గుంపుతో మనం ఫిజికల్గా పార్టిసిపేట్ చేసినా, లేదంటే ఫోన్లో కాన్జర్వేషన్ ఫిజికల్, సమ్ టైమ్స్ మనము భౌతికంగా ఆ యొక్క గ్యాంగ్తో మనం హాజరు కాకపోయినప్పటికీ ఫోన్ ద్వారా కన్జర్వేషన్ చేసిన, రాతపూర్వకమైనటువంటి లేఖల ద్వారా వాళ్ళతో మనము డైరెక్ట్ గాను ఇండైరెక్ట్ గాను కనెక్షన్ పెట్టుకొని మనం దాంట్లో భాగస్వామి అంటే పార్టిసిపేట్ అయినప్పటికీ, ఒకవేళ ఆ గ్యాంగ్ కనుక ఈ యొక్క డ్రగ్స్ అంటే NDPS act, NDPS act special act ఇది. ఈ యొక్క యాక్ట్ అనేది అటువంటి గ్యాంగ్ మీద ఖచ్చితంగా కేసు రిజిస్టర్ చేయబడుతుంది. ఆ ఎన్డిపిఎస్ యాక్ట్ లో ఉన్నటువంటి ప్రతి సెక్షన్ కూడా, ప్రతి సెక్షన్ ఆఫ్ లా కూడా నాన్ బెయిలబుల్. ఒకసారి కేసు రిజిస్టర్ అయితే బెయిల్ రాదు, చాలా రోజులు పడుతుంది అది. ఓకే, అంతేకాకుండా సార్ చెప్పినట్టు ఇప్పుడు ఆ యొక్క ఎన్డిపిఎస్ యాక్ట్ సంబంధించినటువంటి కోర్టు ప్రతి జిల్లాలో ఒక కోర్టు మాత్రమే ఉంటుంది. స్పెషల్ జడ్జి గారు ఉంటారు, స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఉంటారు. కేసు అంటే నేరం కనుక రుజువు అయితే 20 సంవత్సరాల వరకు జైలు శిక్ష మాక్సిమం.
20 years punishment అంటే ఇంప్రిజన్మెంట్, శిక్ష ఉంటుంది. అంటే అమ్ముతుంటారు, అమ్మేవాడి దగ్గర మనము ఉన్న వాడిని మనం ఫలానా చోట పోయాం. ఇంకొకటి ఉంది, అటువంటి అమ్మినటువంటి డబ్బు అంటే వాడి దగ్గర మనం కొనుక్కుంటాం కదా, లేదా మనం వాడికి డబ్బు ఇస్తాం కదా, అవునా కదా? అటువంటి డబ్బుని మన పాకెట్లో లేదా మన ఇంట్లో పెట్టుకున్న ఆ డబ్బు కూడా సీజ్ చేయబడుతుంది. ఆ డబ్బు ట్రాన్స్ఫర్ అవుతుంది కదా, అది ఎంత, how much of amount ఎంత కావచ్చు, 10 రూపాయలు కావచ్చు, 10,000 కావచ్చు, 10 లక్షలు కావచ్చు, కోటి రూపాయలు కావచ్చు. There is no any criteria for such thing for evaluation of the money. 10 రూపాయల నుంచి స్టార్ట్, రూపాయి అయినా సరే ఆ ట్రాన్స్ఫర్ అయిన అమౌంట్ ఎక్కడి నుంచి, పలానా ఎక్స్ నుంచి వైకి, వై నుంచి జెడ్కి. సో ఈ ముగ్గురు కూడా ఈ ట్రాన్స్ఫర్ అయిన అమౌంట్లో ముగ్గురు కూడా ఏమవుతుంది, లా will fix. లా అనే చట్టం అనేది వాళ్ళు ఫిక్స్ చేస్తుంది ఆ చట్టంలో. మీరు అనుకోవచ్చు, మరంటే మీరు కాదు, సారీ, మామూలు కామన్ మ్యాన్ అనుకోవచ్చు, నేను అక్కడ పార్టిసిపేట్ చేయలే కదా, నన్ను ఎందుకు ముద్దాయిగా పెట్టారు, అదే లా అంటే. కాబట్టి ignorance of the law is not excusable, ignorance of the fact is excusable. కాబట్టి ఇక్కడ ఎందుకు చెప్తున్నామంటే, సారైనా మేమైనా అందరమైనా మీరంతా చదువుకున్నటువంటి విద్యార్థులు, రాబో భారతదేశాన్ని మీ యొక్క మేధాశక్తితో మీరు పరిపాలించవలసినటువంటి తరుణం ఆసన్నమైంది. కాబట్టి ఇప్పటి నుంచే మీరు చట్టాల మీద అవగాహన పెంచుకుంటూ, అతి ముఖ్యంగా మన ఇండియన్ కాన్స్టిట్యూషన్, భారత రాజ్యాంగం మీద మీరు మంచి పట్టు సాధించాలని నేను, సిఏ గారు, మీ యొక్క ఇన్స్ట్రక్టర్ గారు అందరూ కూడా ఆశిస్తున్నాం. ఎందుకంటే ప్రస్తుతం మన యొక్క భారతదేశపు పరిపాలనా విధానాన్ని entire administration system, executive system, legislative system, judiciary system అంతయు కూడా మన భారత రాజ్యాంగాన్ని బేస్ చేసుకునే ఫంక్షనింగ్లో ఉన్నాయి. కాబట్టి ఇది నేను రోడ్ల మీద టీ అంగల కాడో, డాబాల కాడో, సందు గొంతుల్లోనో, రచ్చ బండల కాడో చెప్తే ఎక్కడ బుర్రకు వాళ్ళకి. ఆమె రెడ్డి అన్నా, మీకు చెప్తే అర్థమవుతుంది. ఎందుకంటే మీరు చదువుకుంటున్నటువంటి విద్యార్థులు, రేపు మీరు భవిష్యత్తులో మంచి మంచి స్థాయిలు, సార్ చెప్పినట్టు మీలోనే ఒక అబ్దుల్ కలాం గారు ఉద్భవించవచ్చు. కాబట్టి సార్ చెప్పినట్టు అటువంటి లెజెండరీ, లివింగ్ లెజెండరీ పర్సన్ ఎవరు? అబ్దుల్ కలాం గారు. Still is living legendary person. Screen మీద నటించు, రంగులు పూసుకొని నటించే వాళ్ళు, they are not a heroes, they are the zeros.
నిజమైన హీరోస్ ఎవరంటే ఇటువంటి చరిత్ర సృష్టించినటువంటి గొప్ప మహానుభావులు. కాబట్టి సార్ చెప్పినట్టు, మేము చెప్పినట్టు గొప్ప వ్యక్తుల యొక్క జీవిత గాథలు చదవండి, వారి యొక్క పుస్తకాలు తెచ్చుకోండి, వాళ్ళ యొక్క డైలీ డిసిప్లిన్, వాళ్ళు ఏ విధమైన దినచర్యని వాళ్ళు స్టార్ట్ చేశారు, వాళ్ళు ఎటువంటి మంచి అలవాట్లకి బానిసయ్యారు. ఇక్కడ బానిసత్వం అంటారు నేను కూడా, మంచి అలవాట్లు అలవరుచుకోవడం కూడా బానిసత్వమే, అవునా కదా? కాబట్టి మంచి మంచి అలవాట్లు మనం ఆదర్శంగా తీసుకోవాలి. కాబట్టి ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో మనకి విశిష్ట గౌరవ అతిథిగా పాల్గొన్నటువంటి మన Venkatagiri probation excise circle inspector గారు పి సూర్యనారాయణరావు గారికి, మరియు వారి యొక్క స్టాఫ్కి, మరియు మీ యొక్క ప్రిన్సిపల్ గారికి, మరియు ఇన్స్ట్రక్టర్ గారికి, మీ యొక్క అధ్యాపక బృందానికి, అతి ముఖ్యంగా మీకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.
ఈ పొగాకులో ఎక్కువ నికోటిన్ అనే పదార్థం ఉంటుంది. ఆ నికోటిన్ అనే పదార్థము మనకి ఈ మైండ్ని డిమ్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అది ఏదో ఒక స్వర్గం లాగానో ఏదో ఒక వేరే లోకానికి తీసుకుపోయినట్టుగానో ఉంటుంది. కాబట్టి దానికన్నా పైన ఏముంది అని చెక్ చేసుకుంటారు. చెక్ చేసుకున్నప్పుడు దానిపైన మనకి చౌకగా వచ్చేటువంటిది గంజాయి ఉంటుంది. ఆ గంజాయి అనేటువంటిది ఒక్కసారి కానీ మన బాడీలోకి ఇంజెక్ట్ అయితే అది ఇంకా మరవలేము. తర్వాత పోతే దానివల్ల నాడీ వ్యవస్థ అంతా కూడా దెబ్బతింటుంది, కండరాల వ్యవస్థ కూడా దెబ్బతింటుంది. మన మైండ్ అది పూర్తిగా కూడా దాని ఆధీనంలోకి మనం వెళ్ళాల్సి వస్తుంది. అప్పుడు మనం చేసేటువంటి ప్రక్రియలు ఏమైనా సరే ఒక చెడు చేయాలనే ఉద్దేశం మనం కలిగినప్పుడు అది వెంటనే మనము ఆ దారిని ప్రయాణం చేయడం జరుగుతుంది. ఆ దారిలో మనకి అసాంఘిక కార్యక్రమాలు కూడా చేసే అవకాశం ఉంటుంది. నీ సొంత ఫ్రెండ్ అయినా సరే, నీకు తెలిసిన ఫ్రెండ్, సొంత ఫ్రెండ్ అయినా సరే, నీతో ఎప్పుడు నీది ఎప్పుడు పక్కన ఉండే ఫ్రెండ్ అయినా సరే కోపం వస్తే వాడిని కొట్టేస్తారు. అర్థమైందా? కొట్టేసేదానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఈ క్రూయల్ మెంటాలిటీ పెరుగుతుంది. సొసైటీలో ఎక్కువగా మనము అసాంఘిక కార్యక్రమాలని చేసేదానికి అవకాశం ఉంటుంది. చదువు అనేటువంటిది వెనకబాటుతనం వచ్చేస్తుంది. కాబట్టి మనం ఎవరు కూడా ఇట్లాంటి డ్రగ్స్ అంటే ఈ బేసిక్గా ఉన్నటువంటి వాటిని మనం అలవాటు చేసుకోవడానికి ప్రయత్నం చేయకూడదు. దాన్ని ముందుగానే కట్ చేసేసుకోవాలి. తర్వాత పోతే మనం అందరూ కూడా మిడిల్ క్లాస్ నుంచి వచ్చినటువంటి కుటుంబాల నుంచి వచ్చినటువంటి వాళ్ళం, అవునా? అందరూ కూడా మిడిల్ క్లాస్ నుంచి వచ్చినటువంటి వాళ్ళమే. కాబట్టి మన తల్లిదండ్రులు మనకి ఎంతో కష్టపడి, వాళ్ళు శ్రమపడి, అందరూ కూడా వ్యవసాయ కుటుంబం నుంచి కానీ, వ్యవసాయ కూలీ కుటుంబం నుంచి కానీ, లేకపోతే చిన్న చిన్న ఉద్యోగస్తులు పిల్లలు కానీ ఉంటారు, అంతేనా? కాబట్టి మనకు పూర్తి బాధ్యత ఉంది. ఎక్కువ డబ్బుండి సొసైటీలో పేరు ప్రఖ్యాతులు ఉండేవాళ్ళు ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది. వాడు ఎఫెన్స్ చేసి క్రైమ్లో ఇన్వాల్వ్ అయ్యి వాడు స్టేషన్కి జైలుకి పోయినా కూడా వెంటనే వచ్చేదానికి అవకాశాలు ఉంటాయి. కానీ మనది ఆ పరిస్థితి కాదు. ఒక్కసారి మనం తప్పటడుగు వేస్తే మన జీవితం కొలాప్ అవుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇట్లాంటి చిన్న చిన్న వాటికి అలవాటు పడకపోతే పెద్దోటికి వెళ్ళలేరు. ఈ పెద్ద అంటే ఈ హెరైన్, కొకైన్, చెరస్ ఇట్లాంటివి అన్నీ ఉన్నాయన్నమాట. అవి మాదక ద్రవ్యాలన్నీ కూడా ఇతర దేశాల్లో నుంచి మన దేశానికి, ఇతర కంట్రీస్కి, అన్ని కంట్రీస్కి కూడా అది ట్రావెల్ ద్వారా, ఇది విమానాల ద్వారా కానీ, లేకపోతే షిప్పుల ద్వారా కానీ, లేకపోతే ఏదో ఒక రకంగా ప్రతి దేశంలో దొంగతనంగా ఇవి రావడం జరుగుతూ ఉంది. అది ఇంతకుముందు గతంలో ఒక 20 ఇయర్స్ బ్యాక్ వచ్చేసేసి ఎక్కువ సినిమా యాక్టర్స్, లేకపోతే పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు ఆ స్ట్రెస్కి తట్టుకోలేక వాళ్ళు డ్రగ్స్ తీసుకునేవాళ్ళు. అది ఉండంగా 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 అది లాస్ట్కి కాలేజీ పిల్లలకి వెళ్ళిపోయింది. అంటే దాని వ్యాపారం విస్తృతంగా పెంచారు వాళ్ళు. ఈ కాలేజీ పిల్లలు కూడా ఒక్కసారి కానీ ఈ డ్రగ్స్ కానీ అలవాటు పడితే వాడు ఏం చేయడానికైనా కూడా వాడు క్రైమ్లోకి వెళ్తున్నాడా, లేకపోతే ఆ మత్తులోకి వెళ్తున్నాడా, లేకపోతే ఏమిటి అనేది కూడా వాళ్ళకి తెలియదు. 20 ఇయర్స్ వరకు ఇక మనకి శిక్ష పడే అవకాశం ఎక్కువ ఉంటుంది. గతంలో 10 ఇయర్స్ ఉంది. ఇప్పుడు అన్నిటికన్నా కూడా మర్డర్ చేసినా కూడా 14 సంవత్సరాలు ఉంటుంది. కానీ ఈ యొక్క ఎన్డీపీఎస్ యాక్ట్లో జైలుకి కానీ వెళ్తే 20 ఇయర్స్ ఉంటుంది. అంటే 25 సంవత్సరాల వాడు కానీ జైలుకి వెళ్తే 45 సంవత్సరాల వాడు, 45 సంవత్సరాల తర్వాత బయటకు వస్తాడు వాడు. 45 సంవత్సరాల తర్వాత వాడికి పెళ్ళి ఉండదు, తర్వాత కుటుంబం ఉండదు, స్నేహితులు ఉండరు, ఎవ్వరు ఉండరు, బంధువులు ఉండరు. వన్స్ ఒకసారి జైలుకి పోయి వాడు బయటకు వచ్చినప్పుడు వాడు ఏకాకిగా జీవించాల్సి వస్తుంది. వాడు మళ్ళీ కూడా క్రైమ్లోకి వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఇట్లాంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి మనం ఎవరైనా సరే ఇట్లాంటి డ్రగ్స్కి అలవాటు పడకూడదు. ఎవరైనా డ్రగ్స్కి అలవాటు పడినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మా దృష్టికి తీసుకురండి, మేము వాళ్ళని కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. ఒకవేళ వాడు కౌన్సిలింగ్ కూడా కాకుండా వాడు ఇంకా విపరీత పరిస్థితులకు వెళితే కేసులు పెట్టడం కూడా జరుగుతుంది. ఒకసారి కేసులో పెడితే ఏమవుతుందో కూడా చెప్పాను. కాబట్టి ఎవరైనా సరే ఈ డ్రగ్స్ అనేటువంటివి మనకు మన జోలే రాకూడదు, అది వ్యసనం అయిపోతుంది. కాబట్టి మనిషి కూడా 2-3 ఇయర్స్ లోపల చనిపోతాడు. నరాలు కండరాల వ్యవస్థ మొత్తం దెబ్బతిని 2-3 ఇయర్స్ లోపల మనిషి మరణించేదానికి ఎక్కువ ఆస్కారం ఉన్నటువంటి వ్యవస్థ అది. ఈ యొక్క డ్రగ్స్ని దరిచేరనీయకూడదు. ఎవరన్నా అట్లాంటి పీపుల్స్ ఉంటే మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఏరియాలో కానీ చూసేది కూడా, ఫోన్ చూసేది కూడా వ్యసనం. ఈ ఫోన్లో అనేటువంటిది మీకు తెలుసు. మీకు మంచిని గ్రహించండి, చెడును మాత్రం దాని జోలి వెళ్ళొద్దు. వన్స్ ఒకసారి ఈ విధంగా ఇప్పుడు డ్రగ్స్ ఏ విధంగా అలవాటు అయితే మనము ఎట్లా ఇబ్బంది పడతామో అదేవిధంగా ఈ ఫోన్లలో కూడా మనము చెడుకు సంబంధించినవి కానీ చూస్తా చూస్తా పోతుంటే ఇప్పుడు ఒక ఫోన్లో సుమారుగా మన 7 జన్మలకు సరిపోయేంత ఇది ఉంది, దాంట్లో జీబీ ఉంది. కాబట్టి మన జన్మ సావదు, దాన్ని చెక్ చేయడానికి మన జన్మ సావదు, ఓకేనా? 7 జన్మలు కావాలా దాన్ని చూడాలంటే. ఈ లోపల మన కళ్ళు, శరీరం అవయవాలన్నీ కూడా దెబ్బతింటాయి. మీరు ఎవరైనా సరే ఇప్పుడు డ్రగ్స్ ఎంత డేంజరో ఈ పబ్జి గేమ్స్ కూడా అంతకన్నా డేంజర్, ఓకేనా? పబ్జి గేమ్స్ అనేటువంటి అంతకన్నా డేంజర్. ఈ వీటికన్నా ఇవన్నా ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు బతుకుతారు జనాలు. నేను చూడలేదు కానీ చెప్తుంటే విన్నాను, ఈ పేపర్స్లో చూస్తాం కదా, వాడు ఏమైతే ఆదేశాలు ఇస్తుంటారో దాన్ని మనం ఫాలో అయిపోతూ ఉంటాము. ఈ ఐటీఐ కాలేజీ నుంచి నువ్వు ఎగురు దూకాలా అని చెప్తాడు వాడు. నువ్వు ఎగురు దూకేసామంటే చచ్చిపోతాం మనం, అంతేనా? కాలు చేతులు ఇరిగిపోతే చనిపోతాం. తర్వాత ఈ చేతుల్లో కోసుకోమంటాడు వాడు, అంతేనా? ఇట్లాంటివన్నీ ఉన్నాయి. కాబట్టి ఎంత లోతుగా విశ్లేషణ చేయాలంటే అంత లోతుగా విశ్లేషణ చేసేదానికి అవకాశాలు ఈ యొక్క సెల్ ఫోన్లో ఉన్నాయి. వాటిని మీరు పరిశోధన చేయండి. మీరు కూడా ఒక అబ్దుల్ కలాం గారి లాగా తయారవ్వాలా. ఐటీఐ కాలేజీ స్టూడెంట్స్ అంటే మామూలు స్టూడెంట్స్ కాదు, క్రియేటర్స్. మీరు క్రియేటర్స్. మీరు ఏదైనా సృష్టించే అవకాశం మీలో ఉంటుంది. మీ మన అబ్దుల్ కలాం గారి జీవిత చరిత్ర మీరు అందరూ చదవండి, తెలుసుకోండి. ఆయన సైకిల్ మీద పెట్టుకొని తీసుకెళ్ళి స్టార్ట్ చేయడం జరిగింది. అంతర్జాతీయంగా మనకి ఇస్రో పేరు ప్రఖ్యాతులు గడించడం జరిగింది.